చూడండి, మా ఊర్లో అయితే క్రికెట్ ఇట్లా ఆడుతాం మేము. మా ఊరు బయటకు వచ్చి ఇట్లా మంచి గ్రౌండ్ ఉంది, ఇట్లా ఆడతాం చూడండి. నేనైతే వీడియో చేస్తున్నాను కాబట్టి నేను ఆడలేకపోతున్నాను ఈరోజు క్రికెట్. కాకపోతే రోజు ఆడుతా, రోజు ఆడేటోని. ఫుల్ టైం పాస్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్, ఈ క్రికెట్ దగ్గర మీకు.
అను అడ్డం లేను.
ఒరే, అంత నేషనల్ ప్లేయర్లు కూడా తిట్టుకోరు కదరా, మీరు తిట్టుకుంటారు ఏందిరా? అశోకు, ఓ అశోకు, అంత నేషనల్ ప్లేయర్లు కూడా తిట్టుకోరు, నాకు బ్యాటింగ్, నాకు బ్యాటింగ్, మీరు తిట్టుకుంటారు ఎందుకు? తిట్టుకుంటారు కదా మీరు, ఆ మ్యాచ్ తీయలేదని, బ్యాటింగ్ లేదని.
క్యాచ్ పట్టండి రే తొందరగా, అవుట్ అయిపోతుంది.
ఫస్ట్ మ్యాచ్ అది. First match.
యో, బాల్ లేకుండా భయపడుతుండ్రు అంటే.
ఆ? మ్యాచా? బ్యాటింగ్ సైడ్ పెట్టేనా? ఓకే, 50 రూపాయలు. ఒరే, ఎయిరా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ బాల్ అవుట్ అవుతాడు మచ్చగాడు.
కరెక్టే అమ్మా, అరే నువ్వు ఆపొచ్చు కదా మచ్చా. కోపం ఉంటే ఎందుకురా, దిగురా వచ్చి, ఎందుకురా?
అవుట్, అవుట్ అయ్యాడు, అవుట్ అయ్యాడు.
ఫస్ట్ టైం కదా, కొంచెం ఒళ్ళు
సహకరించట్లా. స్కోర్ ఒకటే. 100 రూపాయలు నొక్కుతాము. వెళ్ళిపోయింది.
ఒరే, వాడు కుళ్ళుకొని, కుళ్ళుకొని, కుళ్ళుకొని వాడు ఇప్పుడు దాకా.
ఏదో శక్తి నాకు అడ్డుపడుతుంది. ఏయ్, నాకు తెలియదు పోరా. హైదరాబాద్ కూడా అంటాడు చూడు, ఏదో శక్తి నాకు అడ్డుపడుతుంది.
టెక్నాలజీయా?
టెక్నాలజీ.
సరేలే, ఇప్పుడు ఇష్టం ఫస్ట్ బాల్ అవుట్ అవ్వాలి తెలుసు, మ్యాచ్ ఇచ్చేస్తాను నేను.
అనమా రే ఆ బాట నీళ్ళు రే
తోపానమే తొందర పో.
చేపలు వచ్చాను అంబాలు నీళ్ళు.
క్యాచ్ అన్నా, ఐదో క్యాచ్ అన్నమ్మా.
ఐదు
బ్యాట్ దీని వస్తామే నా మాట
డబ్బులు పెట్టాను అనమా, మ్యాచ్ నేనే పెట్టాను.
నేను పెట్టిన 50 రూపాయలు.
యా యాడ పెట్టినా
వాడి టైం నేను కలుగుతా, నువ్వు లేరా.
బా ఏందిరా ఈడ యా నేర్చుకున్నావు అమ్మా ఈ ఆట?
బాబాయ్
తొందరరా మళ్ళీ అయిపోతాయి, తొందరగా మళ్ళీ అయిపోతాయి. అదే చెప్పండి, నేను గుర్తు చేయకుండా తాగుతాను, తాగు కదా.
ఫోర్లే ఫోర్లే
ఫోర్లే అమ్మా, ఫోర్లే ఫోర్లే, energy waste, energy waste, four.
ఫోర్లే ఫోర్లే ఆటోమేటిక్గా స్కోర్ ఇచ్చేవాళ్ళే.
భలే కొట్టారు రా. నువ్వే అమ్మా కొట్టింది? ఎవరు నువ్వా విష్ణు నువ్వా? అబ్బా రే సూపర్ రా.
రెండు బాల్ ఒక సిక్స్ అని పడుతుందిరా.
మేము నమ్ముకొని నేను 50 రూపాయలు పెట్టాను. విష్ణు నీమే నమ్మకంతో 50 పెట్టినారా?
ఎంత
చూడు అటు గ్యాప్ షాట్ కొట్టు.
నువ్వు ఒక సింగిల్ చేసి, నువ్వు ఒక సింగిల్ చేసావా? ఫస్ట్ వైట్ పడిరా. 7
ఒకటి చోటు
అవుట్ అయితే 8 స్కోరు. 10 వచ్చినా ఇబ్బంది రా ఓసీకి.
మంచిగా పట్టుకోరా, ఫోన్ పట్టుకో, నీళ్ళు పట్టుకుంటా అట్టే పట్టుకో. వీడియో లాంగ్ ఉంది.
పడదా?
పడదులే,
వద్దు నీ పని. నువ్వు ఆడతావా బాబాయ్?
వీడియోలో పడతాను, వీడియోలో పడతాను. లేవా
ఏందిరా బాగున్నా?
పడినవా?
9
లింగి ఎత్తుకున్నప్పుడు పడావు. ఆఫ్ చేస్తున్నా.
వినోద్ చేస్తారమ్మా ఇప్పుడు.
ఎందుకు మొత్తం మాటలు మాటలు ఏం తీసి చక్కగా పెట్టు ఫోను.
ఒక వికెట్ పడింది.
ఆడెవడు అంటే ఎవడు లేడు ఆడ.
ఎవరు ఇప్పుడు ఏమంత అవసరం చెప్పండి.
పేపర్ చంద్ర లెగ్గెవర్రా? నేనే నేనే.
టూటీ రావచ్చు, టూటీ.
క్యాచ్ టైమింగ్ ఉంది కదరా.
ఏడ వేసావు నువ్వు క్రికెట్?
క్యాచ్ టైమింగ్ ఉందిగా.
అడుగుడు మా. ఏమైందిరా బండికి?
ఆయిల్ లేదు.
ఆయిల్ ఉందా లేదా?
ఆయిల్ ఉంది, ఫుల్ ట్యాంక్.
ఫుల్ టైం మళ్ళీ తాళం ఏమైంది?
చాలా మా తాత కాడ ఉంది.
మరి నువ్వు ఎట్ట పోతున్నావు?
నడుపుకొని.
ఏడికి పోతావు?
నీళ్ళకి.
అడవిలో పోయి ఏం చేస్తావు?
తాళం తెచ్చుకో.
ఏడండి మీ సార్ తెలుసు నీకు? పిలువు, మీ సార్ పేరు ఏం పేరు?
దావీదు.
పిలువురా.
ఓ తాతయ్య.
ఖడ్గమొకటై.
ఎంపైర్ నేను ముందరే చెప్తున్నా, వాడు ఎక్కడికో చూసుకో.
స్కోర్ 10. బాల్రా
వద్దులేరా, అనవసరం ఉండదు ఎందుకు?
వచ్చాడు.
కాయరా.
బాబాయ్ బాబాయ్, నా చెప్పి చెప్పి బండి తోలుతాను చెప్పు.
ఏంది ఈడ? ఈ ఓసిలో కొట్టాలయా?
రోజులకి పడాలయ్యా. 11వ స్కోరు.
ఎంపైర్ అడగండి, ఏం కాదు.
ఏరా?
ఎంపైర్కి చెప్తా.
ఇంకేందన్నా?
ఏ నీ క్రికెట్ తెలుసు కదా.
తెలుసు, మిడిల్ స్టంప్కే ఉన్నానా?
యాడ చెప్పు, యాడ బ్యాట్ యాడ తీసుకొని నువ్వు గీపో. అట్టెల పడి కేతకీరా నువ్వు. యాడ ఎడిపోయి కేతకేస్తా గీపు.
కొద్ది గంట తెరిచి వినపడరా. ఒరే వచ్చి రమ్మను.
ఎట్టకేస్తున్నావు నువ్వు?
ఒరే కొద్ది గంట
ఎటకేస్తున్నావు నువ్వు? ఎటకేస్తున్నావు నువ్వు? భలే క్రాస్ చేస్తున్నావు రా. చక్కగా తీసినాడు.
సర్లేవా?
అదే అలవాటు, ప్రతిసారి అడిగేది.
సరే కానీ కానీ.
12 స్కోరా?
జంప్ తీసాను నిలబడండి బాల్ వేసినాక నా
స్కోర్ 12 తీసినా.
చికెన్.
ఒక్కట్రా ఇదేరా.
ఓయే పైన బాల్
ఎగిరిపోతాడు.
బాల్ ఫేస్ కొట్టినా ఇబ్బంది లేపు.
ఫస్ట్ బాల్ వైడ్ పోయింది. ఫస్ట్ బాల్ ఇటు కొడదని చేస్తే ఇటు వచ్చింది.
ఫేస్
మామ తాత నేను పిలిచేదా? మామ ఒక రౌండ్ ఏమో సైకిల్ చీ, సైకిల్ అంటారు బండి.
కాసురా ఎన్నిసార్లు ఊర్లో ముందుకు రమ్మని మిమ్మల్ని.
మరే.
ఎవరు ముందుకు రమ్మనింది?
ఏమరా మీరు రన్నింగ్ టూ టూ అంటుంటే.